ఓ జనకరాజా, బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు మా పురోహితుడు, మా వంశ చరిత్ర, రాజుల వివరాలు మీకు చెప్పగలడు అని వశిష్ఠుడి వైపు చూశాడు. వెంటనే వశిష్ఠుడు నిలబడి సభలో ఉన్న జనకుడు, సదానందుడు మరియు ఇతర సభాసదులను చూస్తూ నేను ఇక్ష్వాకు వంశ చరిత్ర వారి వివరాలు మీకు చెప్తాను అని మొదలుపెట్టాడు. అవ్యక్తము నుండి బ్రహ్మ పుట్టాడు. అట్టి బ్రహ్మ శాశ్వతుడు, నిత్యుడు. ఆ బ్రహ్మ కుమారుడు మరీచి. మరీచి కుమారుడు కశ్యపుడు. కశ్యపుడి కుమారుడు సూర్యుడు. సూర్యునికి మనువు పుట్టాడు. ఆ మనువే ప్రజాపతి అయ్యాడు. ఆ మనువు కుమారుడే ఇక్ష్వాకు. ఇక్ష్వాకు అయోధ్యను మొట్టమొదటిసారిగా పరిపాలించాడు. ఆయన పేరుతో ఇక్ష్వాకు వంశం మొదలైంది. ఇక్ష్వాకుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు. బాణుడు అమితమైన తేజస్సు పరాక్రమము కలవాడు. బాణుని కుమారుడు అనరణ్యుడు. అనరణ్యకి పృథువు, పృథువుకి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు, దుందుమాదుడికి యువనాశ్వుడు, యువనాశ్వునికి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ఇరువురు కుమారులు ధ్రువసంధి, ప్రసేనాజిత్తు, ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు. హైహయ రాజులైన హైహయుడు, తాళజంగుడు, శశిబిందు అనేవారు అసితునితో శత్రుత్వం పెట్టుకున్నారు. వారు అందరూ కలిసి అసితుని యుద్ధంలో ఓడించారు. అసితుడు రాజ్యము వదిలి తన మంత్రులతో మరియు కొద్దిపాటి సేనతో హిమవత పర్వతము వద్ద ఉన్న భృగుప్రస్రవము అనే ప్రదేశములో నివసిస్తున్నాడు. అప్పటికే అతని ఇద్దరు భార్యలు గర్భవతులు. వారిద్దరికీ అస్సలు పడదు. అందులో ఒక ఆమె ఇంకో ఆమెకు విషప్రయోగము గర్భము పోగొట్టు ప్రయత్నం చేసింది.